तुम्हें इस्लाम कबूल है या नहीं? कबूल है या नहीं? कबूल है।
कबूल है।
अगर तुम्हें इस्लाम कबूल है तो ठीक है, कहो इस्लाम जिंदाबाद।
इस्लाम जिंदाबाद।
कहो पाकिस्तान जिंदाबाद।
पाकिस्तान जिंदाबाद।
अब बोलो हिंदुस्तान मुर्दाबाद।
अशरफ अली, अशरफ अली, अशरफ अली, अशरफ अली। आपका पाकिस्तान जिंदाबाद है, इसे हमें कोई इतराज नहीं, लेकिन हमारा हिंदुस्तान जिंदाबाद था, जिंदाबाद है और जिंदाबाद रहेगा। हिंदुस्तान जिंदाबाद। अगर मैं अपने बीवी बच्चों के लिए सर झुका सकता हूं तो मैं सबके सर काट भी सकता हूं।
అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు ప్రవీణ్ పగడాలది నిజంగా యాక్సిడెంటేనా? అది యాక్సిడెంట్లో చనిపోయిన ప్రవీణ్ కుమార్ని ఏదో ఎవరో హత్య చేశారని అనవసరంగా ఈ క్రైస్తవ గొర్రెలు, ఆ క్రైస్తవ పాస్టర్లు చెప్తున్నారు. సో ప్రేక్షకులు, ఈ ప్రవీణ్ పగడాల రియల్ స్టోరీ ఎలా ఉంటుందో చూద్దామా? సో ఈ ప్రవీణ్ పగడాల పాస్టర్ కాకముందు ఏమున్నాడో తన నోటితో తాను చెప్పిన వీడియో చూద్దాం.
నేను భయంకరమైనటువంటి డ్రగ్గిస్ట్, మీకు తెలుసో తెలియదు కానీ నేను భయంకరంగా డ్రగ్స్ వాడేవాడిని. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అదే పని నాకు. భయంకరంగా కొట్లాటల్లో తిరిగేవాడిని కడపలో. ఎంతసేపు కత్తులు, బాంబులు, అవి రివాల్వర్లు, వాడిని కొట్టాలి, వీడిని కొట్టాలి, అక్కడ కొట్టాలి, ఇక్కడ పోవాలి, ఆ మర్డర్ కేసు, ఇది కేసు, ఇది నా బతుకు, ఇట్లే ఉండేవాడిని. ఒకరోజు ఒక కేసులో పడితే ఆ కేసు నుంచి మా అక్క విడిపించింది. మా అక్క సిఐ ఆ ఊరికి. మా అక్క విడిపిస్తే కొన్ని రోజుల తర్వాత కడప విడిచిపెట్టి వచ్చేసాను హైదరాబాద్కి. హైదరాబాద్ విడిచిపెట్టి వచ్చేసిన తర్వాత ఇట్లనే ఒక మీటింగ్లో ఒక ఆయన తెల్లబొచ్చేసుకుని,
సో విన్నారు కదా ప్రేక్షకులు, ప్రవీణ్ పగడాల తన నోటితో తానే చెప్పిన సాక్ష్యం. ఈయన కడప జిల్లాలో ఉండేవాడు. కడపలో ఎనీ టైం డ్రగ్స్ తీసుకునేవాడంట. పొద్దున మొదలు పెడితే రాత్రి వరకు డ్రగ్స్, డ్రగ్స్, డ్రగ్స్. మళ్ళీ అక్కడ కొట్లాటల్లో ఉండేవాడంట. తన నోటితో తానే చెప్పాడు. కడపలో, కడప రాయలసీమ కడపలో బాంబులు, కత్తులు, పిస్తుళ్ళు, బందూకులు ఎప్పుడు ఉండేవంట వింటుండే. అంటే వీడు ఒక పెద్ద రౌడీ షీటర్ అని అర్థమవుతుందా లేదా? మళ్ళా ఒక డ్రగ్గిస్ట్ అని తానే చెప్పుకున్నాడు.
సో డ్రగ్స్ తీసుకునే వాళ్ళ మనస్థితి ఎలా ఉంటుందో ప్రజలకు తెలిసి ఉంటుంది నా ప్రకారం. సో ఈయన కడప జిల్లాలో నుండి హైదరాబాద్ పారిపోయి వచ్చాడు, అవునా? ఆయన చెప్పాడు కదా. సో కడప జిల్లాలో కత్తులు, బాంబులు, బందూకులతో మనుషులను మర్డర్ చేసే ఈ మర్డరిస్ట్, సో అక్కడ కడప వాళ్ళు పగబట్టి వీడిని చంపిండొచ్చు, లేదా ఈయన నిజంగా డ్రగ్స్ తీసుకుని డ్రైవ్ చేస్తూ యాక్సిడెంట్లో చనిపోయి ఉండొచ్చు, బ్యాలెన్స్ తప్పి లోతులో పడి చనిపోయి ఉండొచ్చు. అనేక కారణాలు ఉన్నాయి కదా. అయినప్పటికీ ఈ ప్రవీణ్ పగడాలకి 2-3 కార్లు ఉన్నాయంట. సో ఆ సిచ్యువేషన్లో ఈ ప్రవీణ్ పగడాలకి వెహికల్ మీద పోయే అవసరం ఏమొచ్చింది? రాజమండ్రి ఈ విజయవాడ నుంచి హైదరాబాద్కి వచ్చే అవసరం ఏముంది? దేని పని మీద వచ్చాడు? సో అక్కడ నుండి ఒక్కడే వచ్చాడా? హైదరాబాద్ నుండి రాజమండ్రికి వెళ్ళే దారిలో హైవేలో టోల్ గేట్ దగ్గర అక్కడ నుంచి ఒక్కడే డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడా రాత్రిపూట? రాత్రిపూట వచ్చేంత అవసరం ఏముండే ఆ మనిషికి, అవునా? సో ఆ మనిషి ఎవరైనా జత తీసుకురావాలంటే డ్రగ్స్ తీసుకుంటాడు కదా, వేరే వాళ్ళకి తెలియకూడదని, రహస్యంగా ఉండాలని ఆ నైట్ డ్రగ్స్ తీసుకుని డ్రైవింగ్ చేస్తూ వచ్చి బ్యాలెన్స్ తప్పి లోతులో పడి చనిపోయించు కదా కదా ప్రేక్షకులు. కానీ ఈ క్రైస్తవ పాస్టర్ గొర్రెలు హిందువుల మీదే పగబట్టారు కదా. ఎందుకంటే బైబిల్ బండారం మొత్తం బయట పెడుతున్నారు, ప్రజలు మతం మారరు, మత ప్రచారకు వెళితే ప్రశ్నలు అడుగుతారు. ఎందుకంటే బైబిల్ అనేది ఒక సెక్స్ పుస్తకం, బైబిల్లో ఉన్నంత దురాగ్రతం ఏ గ్రంథంలో లేదు కదా. ఇవి అవన్నీ బయట పెట్టేసరికి వీళ్ళ మీద పగబట్టి వీళ్ళని బ్లేమ్ చేయాలని ఈ నా కొడుకులు, ఈ నా డాష్ గాళ్ళు ప్రయత్నం అనమాట. సో మళ్ళీ ముందు వేడి చూద్దాం ప్రేక్షకులు.
మొహమ్మద్ గారికి మూడు అంటే ఇష్టం. రెండు చెప్తా, మూడు వద్దులేండి బాగోదు, అది కొంచెం జుగుప్సగా ఉంటుంది. రెండు చెప్తా. ఆయనకు సెంట్ అంటే ఇష్టం, ఆయనకు గోట్ అంటే ఇష్టం. అంటే మేక, మేక గొర్రె కాదు, మేక, మేక మాంసం అన్నా సెంట్ అన్నా ఇష్టం ఆయనకు, సుగంధాలు.
విన్నారు కదా ప్రేక్షకులు, ఈయన మొహమ్మద్ ప్రవర్తక గురించి చెప్తున్నాడు. ఏమంట, మొహమ్మద్ గారికి సెంట్ అంటే బాగా ఇష్టమంట, గోట్ అంటే మా మేక మాంసం అంటే చాలా ఇష్టమంట. అంటే ఈయనకు వచ్చి చెప్పినట్టు మొహమ్మద్ ప్రవర్త గారు కదా. ఇంకొక విషయం చెప్తాను, లేదంటే అది జిగుప్సాకరంగా ఉంటుంది, అది చెప్పను అంటాడు. సో ఈ విషయాలు ఏం చెప్తారో చూద్దాం.
సెంటు పోసుకుని వచ్చారు పొద్దున్నే మసీద్. ఒకటి వచ్చి చెప్పాడు, మొహమ్మద్ గారు, మొహమ్మద్ గారు, వీళ్ళు మసీదుకి వచ్చి ఇలా అని చెప్పి ఇలా వంగుతూ ఉంటే మాకు ఆగట్లేదండి, మేము అల్లాని చూడాలా వీళ్ళని చూడాలా అన్నాడు. ఈయన అన్నాడు, మీరు మసీదులోకి రావాకండి అన్నాడు.
మీరు మసీదులోకి రావద్దు, ఇంట్లోనే చేసుకోండి అన్నాడు. తాళం వేయాల్సింది స్త్రీలకు కాదురా బేవకూఫ్, నీ మనసుకు. తాళం వేయాల్సింది వాళ్ళు ఏం కట్టుకోవాలి, ఏం తినాలి, ఎలా బతకాలి. నువ్వెవడు రా నువ్వు చెప్పడానికి? ఎవడు నువ్వు? నీ మైండ్కు.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ ప్రవీణ్ పగడాల ఏం మాట్లాడుతున్నాడు? మహమ్మద్ ప్రవర్త గారిని చాలా కించపరిచి మాట్లాడుతున్నాడు అనమాట. తాళం వేయాల్సింది మనసుకురా, ఆడవాళ్ళకి కాదు. నీ మనసుకు వాళ్ళు ఏది కట్టుకోవాలో, ఏది పట్టుకోవాలో, ఏది తినాలో నీ ఎవడరా చెప్పడానికని మహమ్మద్ ప్రవర్త గారిని ఎంతగా అవమానించి మాట్లాడుతున్నాడో మీరే విన్నారు కదా. ఒరే ప్రవీణ్ పగడాల లేదా ఇంకా కొంత ఉన్న ఈ క్రిస్టియన్ పాస్టర్ని నేను అడుగుతున్నా, ఒరే మీకెందుకురా ఇతర గ్రంథాల గురించి, హిందూ గ్రంథాల గురించి కానీ, హిందూ దేవి దేవతల గురించి కానీ, హిందువుల ఆచారాల గురించి కానీ, లేదా ఇస్లాం ఖురాన్ గురించి కానీ, మొహమ్మద్ ప్రవర్త గారి గురించి కానీ మీకెందుకురా తీట? మీరు ఎందుకురా ఇతర గ్రంథాల గురించి మాట్లాడతారు? బేవకూఫ్ నా డాష్ గాళ్ళు, మత ప్రచారం చేసేవాళ్ళు మీరు. మీ మతంలో ఏముంది దాని గురించి గారు చెప్పుకోవాలి. మీ యేసుగాడు ఏం చెప్పాడు రా బైబిల్లో? నన్ను నమ్మని వాళ్ళని నా దగ్గర తీసుకుని వచ్చి నా రాజ్యాన్ని నమ్మని వాళ్ళని చంపేయండి అని చెప్పాడు కదరా. వాడు కరుణామయుడా? ఇప్పుడు వాడెవడా చెప్పడానికి నన్ను నమ్మని వాళ్ళని తీసుకుని వచ్చి చంపండి అని చెప్పరా? మళ్ళా వాడెవడు? దాని గురించి కదరా నువ్వు మాట్లాడాలి. బైబిల్లో మనం మీ యెహోవా గాడు ఏం చెప్పాడు? విగ్రహారాధన చేసేవాళ్ళు గుళ్ళని విగ్రహాలని అన్ని ధ్వంసం చేయండి, వాళ్ళ ఆడవాళ్ళని, మీ మగవాళ్ళని, మీ పిల్లల్ని, మీ ముసలి వాళ్ళనేమి, పశువుల్నేమి, ప్రాణుల్నేమి అన్నింటినీ చంపేయండి. పెళ్లి కాని ఆడపిల్లల్ని మీకోసం అట్టి పెట్టుకోండి, పెరిగి పెద్ద అయ్యాక వాళ్ళతో కాపురం చేసి పిల్లల్ని కనండి అని చెప్పాడు కదరా మీ యెహోవాగాడు. మళ్ళీ ఆ యెహోవాగాడు ఎవడురా విగ్రహారాధన చేసుకుంటారు? ఎవరికి నచ్చింది వాళ్ళు చేసుకుంటారా? ఆ యెహోవాగానే లుచ్చా నాగాడు ఎవడురా డాష్ గాడు వాడు చెప్పడానికి? దాని గురించి కదరా నువ్వు మాట్లాడాలి, దాని గురించి కదరా నీ అడగాలి, నీ బైబిల్ గురించి కదా నువ్వు చెప్పాలి. ఖురాన్ గురించి, హిందూ గ్రంథాల గురించి నీకెందుకురా? ఒరే ఇది చెప్తున్నది ప్రగడాల పాయింట్ పోయాడు, మిగతా పాస్టర్లు చెప్తున్నా నా కొడుకులారా బాగా వినండి. ఇంకోసారి ఖురాన్ గురించి, మొహమ్మద్ ప్రవర్త గారి గురించి కానీ, హిందూ దేవి దేవతల గురించి కానీ మాట్లాడారంటే నా కొడుకులారా మళ్ళా రోడ్ల మీద ఉరుకులాడిచ్చి కొట్టే సమయం వస్తుంది, జాగ్రత్తగా ఉండండి. మీ బైబిల్లో ఏం గబ్బుందో, మీ బైబిల్లో ఏం మంచిందో అంత మాత్రమే చెప్పుకోండి నా కొడుకులారా, లేదంటే మీకు ఈ గతి తప్పదు, సరేనా? సరే ప్రేక్షకులు, ఇంకా కొన్ని వీడియోలు చూద్దాం.
ఇంగితం లేకుండా కోట్లు వేసుకుని, గడ్డాలు పెట్టుకుని, నెత్తిన టోపీలు పెట్టుకుని అటు క్రైస్తవులను ఇటు ముస్లింలను
ఒంటరిగా ఉన్న అల్లాహ్కి అల్లాహ్ వారసుడు అంటే ఎవరికి వారసుడు? కాబట్టి టోపీలు పెట్టుకొని
కోట్లు వేసుకుని దావా చేస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడిగితే ఈ ప్రశ్న
కూడా ఖురాన్లో పొందుపరిచినట్లుగా నాకు అనిపిస్తుంది. ఉదాహరణకు ఖురాన్ 4:34లో ఏముంటుంది అని అంటే మీ భార్యలను మీరు కొట్టచ్చు అని కూడా ఉంటుంది. ఓకే, సో భార్యలను కొట్టచ్చు అని అన్నటువంటి మాట అంటే రతికి సంబంధించినటువంటి సంబంధం, ఆ దానిలో నుంచి వారిని దూరం పెట్టండి అని కూడా ఖురాన్ గ్రంథం చెప్తుంది.
చూసారా, ఈ ఖురాన్ గ్రంథం గురించి మాట్లాడే ఒక ఎందుకుంది అవసరం మనకి? ఒకవేళ అక్కడ మీడియాలో కూర్చున్నాడు, టీవీలో, లేదని నేను ఖురాన్ గురించి మాట్లాడను, నాకు తెలీదు, అది వాళ్ళ మత గ్రంథం, వాళ్ళని పిలిచి అడగనని చెప్పాలా యాంకర్కి. ఈ నా కొడుకు ఎవడు చెప్పడానికి కదా, వాని బైబిల్ గురించి ఏదో అది వాడు చెప్పుకోవాలి. సో ఈ ప్రవీణ్ పగడాల చావు నిజంగా యాక్సిడెంట్ అయింటుంది. ఎందుకంటే ఈ డ్రగ్స్ తీసుకుంటానని ఈయన చెప్పాడు. డ్రగ్స్ తీసుకుని డ్రైవ్ చేస్తుండొచ్చు నైట్ ఒక్కడే, డ్రగ్స్ తీసుకుని మళ్ళీ వేరే వాళ్ళకి తెలియకూడదని అందుకని ఒక్కడు వెళ్ళాడు అనుకుంటాను నేను. నలుగురితో వెళ్ళేప్పుడు డ్రగ్స్ తీసుకునే అలవాటు తెలుస్తుంది కదా వాళ్ళకి, మరి పబ్లిష్ అవుతుందని భయపడి ఆ నైట్లో ఒక్కడే డ్రైవింగ్ చేసి బ్యాలెన్స్ తప్పి నషలో లోతులో పడి చనిపోయాడని నాకు అనుమానం కలుగుతుంది. సో ప్రేక్షకులు, ఈ మొహమ్మద్ ప్రవర్త గారి గురించి నీచంగా మాట్లాడిన వీడికి ఒక ముస్లిం ముల్లా మౌలి వార్నింగ్ ఇచ్చిన వీడియో ఉంది, అది చూద్దాం.
ప్రవీణ్ మా ప్రభుత్వం గురించి, మా ఇస్లాం గురించి మాట్లాడాడు. ఖచ్చితంగా ఆ లంజా కొడుకు చేత కానీ క్షమాపణ కానీ మీరు చెప్పకపోతే మీకు చెప్తున్నా, అనవసరంగా మా గురించి మా గురించి చెడుగా మాట్లాడిన ఈ బజారీ లంజా కొడుకు చేత మీరు కానీ క్షమాపణ మీరు దాని తర్వాత జరిగే పరిణామాలకు మీ క్రైస్తవుల బాధ్యత.
ఇతను.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ ముస్లిం ముల్లా మౌలి ప్రవీణ్ పగడాల మొహమ్మద్ ప్రవర్త గారి గురించి మాట్లాడినందుకు ఎలా వార్నింగ్ ఇచ్చాడో. సో ఇలాంటి వార్నింగ్లు విన్న తర్వాత ఈ ప్రవీణ్ పగడాల ఒక వీడియోలో క్షమాపణ కోరాడు. మళ్ళీ తర్వాత కూడా వాళ్ళ సభ్యులకి, క్రైస్తవ సభ్యులకి చెప్పాడు వాడు, ఎవరు, ప్రవీణ్ పగడాల గారు, ఏమని, నాకు ప్రాణ భయం ఉంది, నాకు ఫోన్లు వచ్చాయని చెప్పాడు కదా. ఒరే ప్రవీణ్ పగడాలగా, ఒరే పాస్టర్లు, మళ్ళీ ప్రవీణ్ పగడాలకి ఫోన్ వచ్చినప్పుడు డెత్ గురించి భయం ఉన్నప్పుడు ఎవరు కాల్ చేశారు, ఎవరు చేశారో అందరు పబ్లిక్ చెప్పాలి కదరా, కదా పబ్లిక్ తెలిసే కదా ఎవరు వార్నింగ్ ఇచ్చారు, ఎవరు చేశారు అనేది. అది చెప్పకుండా ఒరే డెత్ కాల్ వచ్చింది, అది వచ్చింది, ఎవరు కాల్ చేస్తుంటే నంబర్ ఉంటుంది, కాల్ రికార్డింగ్ ఉంటుంది, అన్నీ ఉంటావు కదరా. ఒకవేళ నేను ఎవరైనా చంపింటే సాక్ష్యాలు పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తారు కదా. సరే చూద్దాం ముందు.
ప్రవీణ్ పగడాల గారికి ప్రాణహాని ఉన్నట్టుగా ఆయనని అంటే ఇబ్బంది పెడుతూ కొన్ని ఫోన్ కాల్స్ వచ్చాయి అన్నట్టుగా కూడా ఇందాక ఒక సోదరుడు చెప్పారు కదా. నిజంగా ఏంటి, ఎవరి దగ్గర నుంచి ఆయనకి ఫోన్ కాల్స్ వచ్చాయి, బెదిరింపు కాల్స్ వచ్చాయి అంటే ఏం చెప్తారు?
ఇదిగోండి.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఒక యాంకర్ ఈ క్రైస్తవ గొర్రెలను ఏమడుగుతున్నాడు, ప్రవీణ్ గారికి ఎన్నో కాల్స్ వచ్చాయని చెప్పాడు కదా చంపుతామని. మరి ప్రేక్షకులు మీరే ఆలోచించండి, ఈ చంపుతామని ఈ ప్రవీణ్ గారికి కాల్స్ వచ్చినప్పుడు కాల్ రికార్డ్ అవుతుంది కదా, ఆలోచించండి. మరి కాల్ రికార్డ్ అయినప్పుడు ఈ ప్రవీణ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి నాకు ఇలాంటి నంబర్ ఉంటే కాల్ వచ్చాయి, కాల్ రికార్డు మొత్తం వినిపించాలి కదా. వినిపించేపంటే ఎవరుని పోలీసులకి ఇన్వెస్టిగేషన్ చేస్తారు కదా కదా ప్రేక్షకులు. ఈ నా గొర్రెలు అది చేయకుండా కరుణాకర్ మీద, లలిత్ కుమార్ గురు మీద, రాధా మనోహర్ దాస్ మీద, అలాంటి హిందువుల మీద రెచ్చిపోతున్నారు. ఎందుకు? బైబిల్ బండారం మొత్తం బయట పెట్టేస్తున్నారు ప్రజలకి, బైబిల్ గురించి మొత్తం నాలెడ్జ్ ఇస్తున్నారు కదా. బైబిల్ గురించి మొత్తం తెలిసిన తర్వాత ప్రజలు ఎవడు మతం మారుతాడు? ఆ ఒక్క కోపంతో ఈ నా కొడుకులు హిందువుల మీద ఎగిరి పడుతున్నారన్నమాట. సరేనా, వీడేం చెప్తున్నా విందాం.
ఇన్ఫర్మేషన్ ని సహోదరులు.
డాక్టర్ ప్రవీణ్ పగడాల గారు 31 జనవరి రోజున డాక్టర్ ప్రవీణ్ పగడాల గారే పోస్ట్ చేశారండి.
యా బ్రదర్ చెప్పండి.
గౌరవ షమీభాయ్ గారికి అలాగే యాంకర్ మహాశయానికి మీరు కోరిన బహిరంగ క్షమాపణ రేపటిలోగా ఇచ్చేస్తాను. నన్ను క్షమించండి, హింసించకండి, నాపై జిహాద్ ప్రకటించకండి, మీ షరియా నాపై ప్రయోగించి చిత్రవద చేయకండి. తెలుగు రాష్ట్రాల యావత్ ప్రజానీకమా.
సో విన్నారు కదా ప్రేక్షకులు, ఈ గొర్రెగాడు ఏమని చెప్తున్నాడు, ఎవరు షఫీ అనే వ్యక్తి నుండి ఫోన్ కాల్స్ వచ్చామని చెప్తున్నాడు కదా. మళ్ళీ ఆ కాల్స్ ఎవరు, ఫోన్ షఫీ ఎవరు అనేది పట్టుకుంటే అయిపోతుంది కదా కదా ప్రేక్షకులు. సో ఈ గొర్రె ఒకటి చెప్పిన సాక్ష్యం బట్టి ఎవరో షమీం కాల్ చేసే డైరెక్ట్, కానీ హిందూ గ్రంథాలని, హిందూ దేవీ దేవతలు నా కొడుకులు ఇన్నేళ్లుగా తిడుతున్నా మన హిందువులైన కరుణాకర్ గారు కానీ, లలిత్ కుమార్ కానీ, రాధా మనోహర్ దాస్ కానీ, ప్రవీణ్ గారు కానీ, మాలాంటి వాళ్ళు కానీ కౌంటర్ వీడియోలు చేసుకేసి బైబిల్ గురించి చెప్తున్నాం. కానీ ఈ నా కొడుకుని ఎప్పుడైనా చంపుతాం అని కాల్ చేశామా? ఈ నా కొడుకుని చంపుతామని ఎప్పుడైనా వీడియోలు పెట్టామా? లేదు కదా. సో ఈ మీరేమనండి, ఇప్పుడు నెక్స్ట్ ఒకడు ఉన్నాడు, ఎవరు, పంది గొంతు అజయ్ బాబు గాడు. వీడు ఈ నా కొడుకు ఏం మాట్లాడుతున్నాడు ఈ డాష్ గాడు వినండి.
అంటే ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఆ సామాజిక వర్గం వాళ్ళు ఏదైనా చేశారా అని అనుకోవడానికి ఇది పవిత్రమైన రంజాన్ మాసం. ప్రాణం పోయినా ఇంకొకరి మీద ఈ సమయంలో వాళ్ళు చేయలేరు. పవిత్ర రంజాన్ మాసం నడుస్తుంది, ఉండాలి.
जब काटने की औकात नहीं होना तो भौंकना भी नहीं चाहिए खत्री।
ఒరే లుచ్చా కొడక గాడిద గొంతు అజయ్ బాబుగా, మళ్ళీ ఎవరై ఉండాలంటే మీ అమ్మ మొగుడై ఉంటాడురా. ఎవడై ఉంటారంటే మీ అమ్మ మొగుడై ఉంటాడు. ఏంట్రా రంజాన్ మాసంలో, పవిత్రమైన రంజాన్ మాసంలో వాడు ఇలాంటి పనులు చేయరా? ఎందుకు చేయరా?
మళ్ళీ నాగ్పూర్లో చేశారు కదరా, మళ్ళీ ఇప్పుడు పవిత్రమైన రంజాన్ మాసంలోనే చేశారు కదరా. హిందువుల ఇళ్ళ మీద, దుకాణాల మీద దాడి చేశారు కదరా, ఏ మూకముడిగా. మళ్ళీ పవిత్రమైన రంజాన్ మాసం కాదురా అది. అక్కడ పర్టికులర్గా హిందువుల దుకాణాలని కూలగొట్టారు, హిందువుల దుకాణాలని నష్టం చేశారు, హిందువుల గాడిల్ని కార్లని అగ్గంటించారా. అవరా లుచ్చా కొడక. మళ్ళీ పవిత్రమైన రంజాన్ మాసం ఉన్నప్పుడు ఇవాళ ఎందుకు చేశారా మళ్ళీ నాగ్పూర్లో? దీనికి ఏమంటావురా లుచ్చా కొడక, అవరా గాడిద కొడక, అజయ్ బాబుగా గాడిద గొంతు నా కొడక. వాళ్ళకి ఎప్పుడైనా ఏం రా, ఇంకా రంజాన్ మాసంలోనే ఇలాంటివి చేసేపంటే వాళ్ళకి స్వర్గం దొరుకుతుందని ఉందిరా వాళ్ళకి. పవిత్రమైన రంజాన్ మాసంలో దేవుని కోసం, దేవుని గ్రంథం కోసం పోరాడి చచ్చిన వాడికి వీరమరణం, మళ్ళీ వానికి 72 కన్నులు ఉంటాయి పైన అనేసి వాళ్ళు ముల్లా మొల్లు చెప్పిండొచ్చు వాళ్ళకి కదా ప్రేక్షకులు. ఈ నా కొడుకు ఏంది, హిందువుల మంది పడి ఏడవడమే ఈ నా కొడుకు పని అనమాట. మళ్ళీ ఎవరు అనుమానించాలి అంటాడు ఈ పిచ్చి నా కొడుకు. ఎవరు అనుమానించాలి? ఎందుకు అనుమానిస్తారా? అది పని నీ పని కాదు కదా. ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి ఎలా చచ్చాడో అది ఇన్వెస్టిగేషన్ చేయాల్సింది పోలీసులు. అది పోలీసులు అనుమానిస్తారు కదరా. నీవు ఎవడరా అనుమానించడానికి? పోండ్రా. ఇప్పుడు మీ యేసుగాడు ఉన్నాడు కదా, ప్రచారం చేస్తున్నారు కదా, మా యేసు అది బీకినాడు, మా యేసు ఇది బీకినాడు, మా యేసు కళ్ళలో వచ్చి నాతో మాట్లాడాడు, మా యేసు నాకు ఇది నయం చేశాడు, మా యేసు చచ్చిపోయిన బతికించాడు, మా యేసు కిడ్నీలు బాగు చేశాడు, మా యేసు లివర్ బాగు చేశాడు అని సాక్ష్యాలు చెప్తున్నారు కదా. మరి వాడు ఎవడు ఉన్నాడు కదరా, ఎవడోడు, వాని పేరేమి, ప్రసాద్, వరప్రసాద్. వరప్రసాద్ అనే లుచ్చా పాస్టర్ గాడు ప్రతిరోజు చెప్తున్నాడు, ఇప్పుడే నా దేవునితో మాట్లాడొచ్చాను, ఇప్పుడే నా దేవునితో మాట్లాడొచ్చాను చెప్తున్నాడు. రిబ్కా అక్క ఏం చెప్తుందిరా, యేసుగాడు వచ్చాడంట, తెల్లటి గిన్నె తీసుకుని నూనె తీసుకుని వచ్చి మసాజ్ చేసి పోయాడంటారా వాడికి. మళ్ళీ మీరు ప్రేయర్ చేస్తే పిలవంగానే వచ్చి యేసు ఉన్నప్పుడు నీ వాళ్ళ మీద వీళ్ళ మీద అనుమానం ఎందుకు పడతావురా లుచ్చా నా కొడక, గాడిద నా కొడక. ప్రేయర్ చేయరా మళ్ళీ మీ యేసుగానికి? యేసుగానికి ప్రేయర్ చేసి అడుగు, ఎవరు చంపారు స్వామి, ఎవరు చంపారు యేసయ్య అని అడిగితే మీ యేసయ్య చెప్పాడు రా సాక్ష్యము. మీ యేసయ్య ఎవడు చంపాడని చెప్పడం. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎన్ని రోజులు సాక్ష్యాలు చెప్పేసి జనాలందరూ పిచ్చివాళ్ళని చేశారు కదరా. అంటే అది హంబక్క అంతా. అవరా ప్రేక్షకులు, ఒరే గొర్రెలు, మీరైనా ఆలోచించండి రామలా. ఇంత పాస్టర్ల మంది సాక్ష్యాలు చెప్తున్నారు కదరా, మళ్ళీ ఏసయ్య ప్రేయర్ చెప్పంటే ఎవరు చంపాడని క్లియర్గా చెప్తారు కదా ఏసయ్య. ఆ ఏసయ్య చెప్పిందని పోలీస్ స్టేషన్లో పోయి సాక్ష్యం చెప్పండి మీరు. ఇలాంటి వాళ్ళు చేయలేదు ఇంతమంది ఇలాంటి వాళ్ళు చంపారంట మా ఏసయ్య చెప్పాడు ఇంకా పోలీస్ స్టేషన్ పోయి సాక్ష్యం చెప్పండి మరా. లుచ్చా నా కొడుకుల్లారా. ఏం రా ఇప్పుడు రాడరా మీ యేసుగాడు? ఏమి పోలీసులు అంటే భయమా మీ యేసుగానికి కదా ప్రేక్షకులు? సో ప్రేక్షకులు, ఈ ప్రవీణ్ పగడాల చచ్చింది నిజంగా యాక్సిడెంట్ అయి ఉంటుంది. ఎందుకంటే ఈ ప్రవీణ్ పగడాలకి వార్నింగ్ ఇచ్చిన ముల్లా మౌలి కూడా ఇది మేము చేయలేదండి అనేసి ఒప్పుకున్న ఒక వీడియో వచ్చింది, చూద్దాం అది కూడా.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. క్రైస్తవ సోదరుడు, క్రైస్తవ ప్రచారకుడు ప్రవీణ్ పగడాల గారు మృతి చెందిన దానికి మా ముస్లిం సమాజం తరఫున వారికి, వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ప్రవీణ్ పగడాల గారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి ఈ రోజు మనం ఇఫ్తియార్ తర్వాత అతని కోసం కూడా దువా చేయడం జరిగింది. గతంలో అతను కొన్ని అనుచిత వ్యాఖ్యలు మొహమ్మద్ ప్రవక్త గురించి చేసినప్పుడు అతనికి మందలిస్తూ క్షమాపణ కోరుతూ వీడియో పెట్టమని చెప్పి మేము కొన్ని వీడియోలు చేయడం జరిగింది. మనం పెట్టిన వీడియోలకు స్పందిస్తూ అతను క్షమాపణ కోరిన తర్వాత ఇస్లాం ధర్మాన్ని అనుసరించే మేమందరం కూడా అతనికి క్షమించి అతని గురించి మేము పట్టించుకోవడం వదిలేసినాం. ఏదైతే రాజమండ్రి దగ్గర ప్రవీణ్ పగడాల గారు అకస్మాత్తుగా మృతి చెందారో దాని మీద రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. దీని మీద పోలీసు వాళ్ళు సమగ్రమైన విచారణ జరిపించాలా. ఒక మంచి వ్యక్తిని ఎవరైతే చంపేసి ఉంటే వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకోవాలా. అయితే ఊర్లో పెళ్లికి కుక్కల హడావుడి అన్నట్లు కొంతమంది అనవసరంగా నా పేరు పెట్టి నన్ను రాద్ధాంతం చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఇస్లాం ధర్మంలో ఇస్లాం ను అనుసరించే ఏ వ్యక్తులు కూడా ఒక వ్యక్తికి అన్యాయంగా నష్టం కలిగించే పని చేయం. అందులో పవిత్రమైన రంజాన్ మాసంలో చిన్న బిడ్డ కాడి నుంచి చనిపోయే ముస్లిం వాళ్ళ దాకా కూడా పుణ్యమైన కార్యక్రమాలు చేస్తారు. కానీ ఒక మనిషిని జీవితాన్ని హరించడానికి ఇస్లాం అంగీకరించదు. ఏదేమైనా కానీ అతనికి అది యాక్సిడెంటా లేదా మర్డరా అనేది ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి, అదే విధంగా లోకేష్ బాబు గారు, అదే విధంగా హోమ్ మినిస్టర్ గారు, డీజీపీ గారు, వీళ్ళందరూ కూడా అన్ని కోణాల్లో విచారణ జరిపించి ఎవరైతే దోషులు ఉంటారో వాళ్లకు ఉరి శిక్ష వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే మా ప్రవక్తకు చెప్పినప్పుడు ఖచ్చితంగా మేము రియాక్ట్ అవుతాం. మీ దేవుళ్ళకు చెప్పినప్పుడు ఖచ్చితంగా మీరు రియాక్ట్ అవుతారు. క్రైస్తవులకు చెప్పినప్పుడు, యేసు ప్రభుకు చెప్పినప్పుడు క్రైస్తవులు రియాక్ట్ అవుతారు. కానీ అతని ముఖం మేము చూడలేదు, మా ముఖం అతను చూడలేదు. ఏదైతే అతని వీడియోస్ లో, డెబిట్స్ లో మొహమ్మద్ ప్రవక్త గురించి చేసిన అనుచిత వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో దాన్ని ఖండించే సందర్భంగా అతని మీద మేము చాలా కఠినంగా అయితే మాట్లాడిన మాట వాస్తవమే. ఖచ్చితంగా అతను క్షమాపణ కోరిన తర్వాత అతనికి మేము క్షమించేసి అతని జోలికి మేము వెళ్లకుండా మా పనులు మేము చేసుకుంటున్నాం. నేను యావత్ క్రైస్తవ సోదరులకు చెప్తున్నాను, ఎవరో రెచ్చగొట్టి ఏదో చెప్తే అనవసరంగా మీరు కేసును పక్కదావ పట్టించేటట్లు రకరకాలుగా మీరు తెలిసి తెలియని పనులు కానీ చేసుకుంటే అసలైన దోషులు తప్పించుకొని దర్జాగా తిరిగే పరిస్థితి వస్తుంది. కాబట్టి దయచేసి మీ దగ్గర ఆధారాలు లేకుండా అనవసరమైన కామెంట్లు చేయబాకండి. అదే విధంగా ఎవరైతే చనిపోయినాడో అతని ఆత్మకు శాంతి కలగాలని, అదే విధంగా వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ బంధుమిత్రులకు అందరు కూడా మనశ్శాంతి కలగాలని చెప్పి ప్రార్థించండి. మేము కూడా అల్లా దగ్గర అతని గురించి, వాళ్ళ కుటుంబం గురించి దువా చేస్తాం. అస్సలాము అలైకుం.
చూశారు కదా ప్రేక్షకులు, ఆ రోజు వార్నింగ్ ఇచ్చిన ముల్లమల్లి కూడా మేము చేయలేదని చెప్తున్నాడు.
మళ్ళీ క్రైస్తవ గొర్రెలు, పాస్టర్లు, ఈ గొర్రెలకి ఏం బుర్రనే ఉండదు. సో ఆయన ఏం చెప్తున్నాడు మౌలి, మీ దగ్గర ఆధారం లేకుండా ఎలాంటి స్టేట్మెంట్లు ఇవ్వకండి, అది పోలీసుల పని అని చెప్పేసి ఆయన కుల్లా చెప్తున్నాడు, అవునా? సో ఇది 100% యాక్సిడెంట్లో చనిపోయాడని నమ్మకం వస్తుంది. ఎందుకంటే ఆయన చెప్పాడు కదా, డ్రగ్స్ తీసుకునేవాడిని నేను డైలీ పొద్దుంటి మబ్బుల వరకు డ్రగ్స్ తీసుకునేవాడు. మళ్ళీ అది ఇప్పుడు యేసు ప్రభు నమ్మిన తర్వాత వదిలేసి అని చెప్పి అబద్ధం చెప్పిండొచ్చు కదా. ఇప్పుడు కూడా డ్రగ్స్ వాడుతుండొచ్చు కదా. ఇప్పుడు డ్రగ్స్ తీసుకుంటున్నాడు, ఇప్పుడు డ్రగ్స్ ఎవడు అమ్ముతున్నాడో వాళ్ళ లింకులు ఉంటావు కదా కదా ప్రేక్షకులు. మళ్ళీ కడపలోన బాంబులతో కత్తులతో జనాల్ని మర్డర్ చేసిన వాడు ఇప్పుడు పాత కక్షలు ఉండొచ్చు కదా. ఇవన్నీ ఏమి తెలియకుండా ఆలోచించకుండా ఈ నా కొడుకులు బైబిల్ గురించి వీడియోలు చేస్తున్నారని కరుణాకర్ గారి మీద, హిందూ జనశక్తి మీద, రాధా మనోహర్ దాస్ మీద చచ్చిపోతున్నారు ఈ పిచ్చి నా సన్నాసులు. సో ప్రేక్షకులు, ఇలాంటి గొర్రెలతో చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ బ్రిటిష్ వాళ్ళ కుట్ర, ఈ మతం బ్రిటిష్ వాళ్ళని వెళ్ళగొట్టిన తర్వాత కూడా మన దేశానికి స్వాతంత్రం రాలేదు. సో ఆలోచించండి, ప్రతి ఒక్క హిందువు జ్ఞానం పెంచుకోండి, ప్రతి ఒక్క హిందువుని చైతన్యవంతం చేయండి. ఈ క్రైస్తవ పాస్టర్లు, క్రైస్తవులు ఎక్కడ మత ప్రచారానికి వచ్చి అంటే చెప్పుకు పెంట అంటించి కొట్టి మరి పంపండి. సరేనా? సో మరొక వీడియోతో కలుసుకుందాం. సో ప్రేక్షకులు, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియో కోసం చూస్తూ ఉండండి భారత్ సిరి యూట్యూబ్ ఛానల్. నేను మీ వెంకట్. మరొక వీడియోతో కలుసుకుందాం ప్రేక్షకులు. అప్పటి వరకు జై హింద్.